విజయవాడ నగర పోలీస్ కమిషనర్ శ్రీ గౌరవ పిహెచ్డి రామకృష్ణ ఐపీఎస్ వారి ఆదేశాల ప్రకారం ఈరోజు అన్ని మత సంస్థలకు సంబంధించిన ప్రతినిధులు, అలాగే ప్రభుత్వ అధికారులు, పోలీస్ అధ- అధికారులు అందరి యొక్క సమన్వయ సమావేశం ఈరోజు ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. సందర్భం ఏంటంటే bakrid అనే ఫెస్టివల్ పదిహేడో తారీఖున జరగబోతుంది. దీనికి సంబంధించినటువంటి సమన్వయ కమిటీలో కొన్ని విషయాలు ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా ఈ bakrid సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా విజయవాడ పోలీస్ కమిషనరేట్ తరపున, గౌరవ కమిషనర్ తరపున, మా అందరూ పోలీస్ అధికారుల తరపున ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి కుటుంబానికి కూడా ఆ, అడ్వాన్స్ bakrid శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, ఈ సందర్భంగా పెట్టిన ఈ మీటింగ్లో ఆ, సమన్వయం పాటించాలి, చట్టాలని మనం ఆ, అనుసరించాలి, చట్టాలను గౌరవించాలి, చట్టంలో చెప్పిన ప్రతి దాన్ని కూడా మనం ఫాలో అవ్వాలి అనే విధంగా మేము అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. సమన్వయ కమిటీలో ఈ గవర్నమెంట్ అధికారులందరూ కూడా చట్టాన్ని ప్రత్యేకించి పర్టికులర్గా ఫుడ్ సేఫ్టీ సేఫ్టీ ఆఫీసర్స్ కానీ, వెటర్నరీ ఆఫీసర్స్ కానీ, వెటర్నరీ డాక్టర్ ఉన్నారు, అలాగే తహసీల్దార్, మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ తరఫున తహసీల్దార్ వారు, అలాగే ఆర్డీఓ గారి తరఫున కూడా వారే, ఇంకా అట్లాగే ఇక ఈ మొత్తం వెటర్నరీ డాక్టర్ అందరూ కూడా ఈ సమావేశంలో మాట్లాడడం జరిగింది. వాళ్ళ చట్టాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క నిబంధనలు మేము కూడా తెలుగులో అందరికీ సప్లై చేయడం జరిగింది. దాన్ని తూచా ఫాలో అవ్వాలని చెప్పేసి పోలీస్ నా- తరపున, సిటీ పోలీస్ తరపున మేము మాట్లాడటం జరిగింది. ఈ bakrid సందర్భంగా గోవధ అనేది చట్ట వ్యతిరేకం. గోవులే కాకుండా పశువుల్లో కూడా దానికి పరిమితికి మించి దానికి ఒక లిమిటేషన్స్ ఉన్నాయి. ఆ లిమిటేషన్స్లో ఉన్న ఆ వాటికి స్లాటర్ చేసుకునే దానికి అవకాశం ఉంది. కానీ అవి కూడా నిర్దేశించిన ప్రాంతాలు కాకుండా వేరే వేరే ప్రాంతాల్లో చేయడానికి లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ స్లాటర్ హౌసెస్ ఎక్కడ అనేది టూ థౌజండ్ వన్లో రూల్స్ని అమెండ్ చేయడం జరిగింది. అక్కడ స్పెసిఫైడ్ ప్లేసెస్ ఉన్నాయి. ఉదాహరణకు మనం విజయవాడలో చూసుకున్నట్టయితే కబేళా అనే ప్రాంతంలో స్లాటర్ హౌస్గా డిక్లేర్ చేశారు. అదే కాకుండా వేరే వేరే ప్రాంతాల్లో నిషేధ ఆ, వధించడం తప్పు. ఇంకొకటి ఏంటంటే యానిమల్ స్లాటర్, అదే cow slaughter and animal preservation act nineteen seventy సెవెన్లో ఉంది. దాని తర్వాత అమెండ్మెంట్లు కూడా వచ్చాయి, లేటెస్ట్ సర్క్యులర్స్ వచ్చాయి. జిల్లా వ్యాప్తంగా కమిటీలు ఫారం చేయమన్నారు, నోడల్ ఆఫీసర్స్ని పెట్టమన్నారు, అందరూ అధికారులతో సమన్వయం చేయమన్నారు. అందువల్ల దీన్ని మనం గౌరవించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ముస్లిం పెద్దలకి నేను గో- రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ, హైందవ సంస్థలైనటువంటి విహెచ్పి, బజరంగ్ దళ్ అండ్ విశ్వ హిందూ పరిషత్, అంటే మిగతా అతర సంస్థలు కూడా, జైన్ సంస్థలు ఉన్నాయి, ఆ, మిగతా అందరూ కూడా బౌద్ధిజానికి సంబంధించిన రిలీజియస్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. విజయవాడలో కూడా చాలామంది ఉన్నారు. అందరు పెద్దలకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే సంయమనం పాటిద్దాం. ఒక పండగ సోదరులు చేసుకునే పండగ మనం ఎంకరేజ్ చేద్దాం. చట్టాన్ని అను అనుసరిస్తూ చట్టంలో పేర్కొన్న ప్రతి అంశాన్ని పటిష్టంగా మనం అమలుపరుచుకుంటూ, దీన్ని మనం చట్టాన్ని అమలుపరుచుకుంటూ కూడా ఫెస్టివల్కి మనకి ఎంకరేజ్ చేద్దాం. దానికి ఆ, అన్ని రకాల నిబంధనలు అందరూ ఫాలో అయ్యేటట్టుగా మరీ మరీ నొక్కి వక్కాణించి చెప్పడం జరిగింది. ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే మీకు అందరూ తెలుసు, కేసులు పడతాయి.
ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ యానిమల్స్ దానికి సంబంధించిన విషయం ఏంటంటే, అవుట్స్కట్స్లో కానీ జిల్లాలో కానీ వేరే వేరే ప్రాంతాల్లో వెహికల్స్ ద్వారా ట్రాన్స్పోర్టేషన్ జరిగే యానిమల్స్ సంబంధించి క్యాటిల్ సంబంధించినవి అవి చేయడానికి లేదు. దాన్ని లైసెన్స్ ఉండి పద్ధతిగా వెళితే పర్లేదు. ఇల్లీగల్ నేను మాట్లాడుతున్నాను, ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ చేయడానికి లేదు. ఆ ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ కనుక జరిగినట్లయితే మన టీమ్స్ ఆల్రెడీ సిటీలో ఫారం చేయడం జరిగింది. సో కన్సర్న్ ఏసీపీలు అందరూ ఇక్కడే ఉన్నారు. వాళ్ళ ఆఫీసర్స్ టీమ్స్ వెళ్ళి నైట్ ట్రాన్స్పోర్టేషన్ జరిగే ప్రాంతాల్లో వాటిని ఆపి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్, ఎంఈ ఇన్స్పెక్టర్లు కానీ, డీటీ ఆర్టీసీ ఆర్టీఓలు కానీ, డీటీసీలు కానీ కూడా ఈ నైట్ యాక్టివేట్ అవుతున్నారు. వారు ట్రాఫిక్ ఆఫీసర్స్, మేము అందరూ కలిపి ఆ వెహికల్ని కొంచెం ప్రివెంట్ చేసి ఆ నేరుగా గోశాలలకు తీసుకెళ్ళి అక్కడ మేము డిపాజిట్ వాళ్ళని అక్కడ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అది గోశాలతో కూడా మేము మాట్లాడుకోవడం జరిగింది. గోశాలలో ఉన్నటువంటి దానికి సంబంధించిన సంస్థ యజమానులు వాళ్ళు మాకు చెప్పారు. సో అక్కడ పెడతాం. ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చేంత వరకు కూడా అక్కడే పెడతాం. దాని ఫీడ్ ఛార్జ్, ఫీడింగ్ అన్నీ కూడా అక్కడ ఉంటాయి. చట్టంలో క్లియర్గా ఉంది. ఒక ఈ ఏదైతే నిషే వధించాలి, ఏది వధించకూడదు, ఏ యానిమల్స్ అనేది అది చెప్తే ప్రొలాంగ్ అవుతుందనే ఉద్దేశంతో నేను విడమర్చి మీకు చెప్పట్లేదు. నోట్ కూడా అందరికీ ఇవ్వడం జరిగింది. సో దీన్ని అందరూ సహకరించాలని మరీ మరీ ముఖ్యంగా కోరుతూ ఉన్నాను. Thank you.